ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. ఈ నెల జూన్ రెండు వేల ఇరవై నాలుగు కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల గ్రహ వాహన యోగాలు కలగడానికి అవకాశం ఉంది. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆస్తుల వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. జీవితంలో తప్పకుండా కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని కీలకమైన శుభ ఫలితాలు అనుభవాన్ని వస్తాయి. ముఖ్యంగా విదేశాల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. విదేశాల్లో స్థిరపడటానికి అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు గౌరవప్రదంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలకు లోటుండదు. అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందుతుంది. చిన్న ప్రయత్నంతో ఆశించిన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ప్రయాణాల్లో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండటం మంచిది.